Welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రికి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఇప్పుడిప్పుడే మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ జిల్లాలో కురవబోతున్నాయి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఈ జిల్లాల్లో వర్షాలే కాకుండా మనకు ఉరుములు పిడుగులు కూడా అయితే పడతాయి. సో ఆ జిల్లాలకు సంబంధించి ప్రజలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే మనకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన ఏపీ వైపుకైతే ఈ తీవ్ర అల్పపీడనం అయితే దిశ మార్చి దూసుకొని వస్తుంది. అయితే దీని కారణంగా మనకేంటంటే ఇప్పుడు ఈరోజు రాత్రికి మనకు చూసుకున్నట్లయితే పార్వతీపురం మన్యం జిల్లా, అలాగే మనకు అనంతపురం జిల్లా, అలాగే నెక్స్ట్ వచ్చేసి విశాఖపట్నం జిల్లా, కర్నూలు జిల్లా, అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే అలాగే మనం చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లాల్లో అయితే ఈ వర్షాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. ఈ వర్షాల కారణంగా మనకు ఉరుములు మెరుపులతో ఈ వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయి. తీవ్రంగా అయితే మనకు పిడుగులు కూడా అయితే పడతాయి. సో చాలా వరకు రైతులు, అలాగే ఎవరైతే వ్యవసాయ కూలీలు, నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరైతే గొర్రెల కాపర్లు ఉన్నారో వీళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. అయితే ఈ వర్షం ఉన్నప్పుడు ఎక్కడ బయటకు వెళ్ళవద్దని, ఎందుకంటే వెళ్ళినప్పుడు ఏంటంటే ఉరుములు పిడుగుల ద్వారా ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ అయితే తెలిపింది. అయితే దీని కారణంగా ప్రభుత్వం అయితే ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్లకు మనకు సేఫ్ జోన్లో అయితే ఉంచండి అని చెప్పేసి కూడా అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.